వీడియో తీనా?
తీద్దాం తీస్తారు.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాం, భద్రాచలం అయిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నాం అండి.
ఇటు వెళ్తే గుడి కదా,
బాయ్. ఏమే బాయ్ చెప్పండి. బాయ్ లల్లి, బాయ్.
బాయ్.
ఏమే నాయస్, ఏ thanks.
చాలా చాలా thanks.
ఎందుకే?
ఎండాకాలం ఆ మాత్రం కూడా ఉండదు అనుకుంటాయి.
గోదావరి బ్రిడ్జి అండి, గోదావరి మీద బ్రిడ్జి మీద నుంచి వెళ్తున్నాము, రిటర్న్ అయిపోయామన్నమాట. ఇది బ్రిడ్జి, గోదావరి బ్రిడ్జి.
ఇయ్యే బెటర్.
కార్లో కూర్చొని మొక్కజొన్న పొట్లు కొనుక్కున్నామండి.
సరే.
వీడియో కాల్ చేయలేరా?
హలో, కంకి పెట్టు ఎదురుగా మా బావగారికి.
మొక్కజొన్న పొట్టలు తింటున్నాము కారులో.
ఓటీపీ వచ్చిందా?
నీకు చాలే, వాంతులు వచ్చేదానికి ఇక పట్ట.
ఆగవే, ఓటీపీ
తిను వరుణు, కొంచెం తిను ముక్కలు, పాపం డ్రైవింగ్గా,
ముదురుకున్నాయని కొంచెం.
అందుకే దిగి తీసుకోరండి అన్నాను. అది ఆ చీరంటే పక్కన పెట్టాలి అని నేను తీసుకో అని ఫోన్ చేసి కనుక్కుంటా, నేను ఫోన్ చేసి కనుక్కుంటా. అయ్యంట పద. వసుంధర సుమంగళి కొత్తగూడెంలో ఉన్నామండి, షాపింగ్.
సేమ్.
ఉన్నాయి అయ్యి గమలు. ఇందులో కలర్స్ ఉన్నాయండి. సింగిల్.
మరి ఇక్కడ దిగినాం కదనే, మరి మనం ఉండాలి కదనే.
అస్సలు బాగలేదు.
అది వచ్చి లేట్ అయ్యేటట్టుంది, ఇంకా అర్ధ గంట పైన.
ఫ్రెండ్ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి. దారి మధ్యలో స్వరూప వాళ్ళ ఇంటికి. చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట.
మా చిన్న చిన్న అమ్మ భార్య ఆ రాజుకోడు. నువ్వు ఆ రాజు కూడా అనుకుంటున్నావు ఇందాక నుంచి? ఆహా, కాదు కాదు.
పల్లెవాడ దగ్గర.
ఏ టైంకి వెళ్ళారు భద్రాచలం?
మేము వెళ్ళేసరికి ఒకటి పన్నెండు అయింది.
పొద్దున ఆరింటికి పద్నాలుగు
భద్రాచలంలో ఒక ఫ్రెండ్ ఉంది, ఆమె తీసుకొని గుడికాడికి వెళ్ళి అక్కడ మినీ అరుణాచలం అని ఉంది కదా,
అవన్నీ.
కాదే, కాలేజీలు కడుతున్నారు, మెడికల్ కాలేజీ.
మా ఫ్రెండ్ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. వీళ్ళ టీ బాగుంది, ఇల్లు బాగుంది. ఈ ఇల్లు అయితే చక్కగా సూపర్గా ఉంది. లేట్గా అయినా లేటెస్ట్గా ఇలా కట్టుకోవాలి ఇల్లు మాత్రం. టీ బాగుంది, ఇల్లు బాగుంది.
మంచినీళ్ళు పంపి రాదు.
Thank you so much. Video తీనాను.
తీద్దాం, తీస్తాను.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాం, భద్రాచలం అయిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నాం అండి.
నా లైట్ అయిపోయాను.